ఖనిలో ఘనంగా జరిగిన కార్పోరేటర్ ముస్తఫా జన్మదిన వేడుకలు, పలు సేవా కార్యక్రమాలు నిర్వహించిన ముస్తఫా మిత్ర బృందం. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ 44వ division Congress party corporator MD Mustafa జన్మదినం సందర్భంగా ముస్తఫా మిత్రుడు సృజన్ ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలోని పేషెంట్లకు, సిబ్బందికి, గోదావరిఖని బస్టాండ్ ప్రధాన కూడళ్ల వద్ద గల చిరు వ్యాపారులకు, నిరాశ్రయులకు దాదాపుగా 500 మందికి ఆహార ప్యాకెట్లను పంపిణీ చేశారు. అలాగే ప్రధాన చౌరస్తా సమీపంలోని పోషమ్మ గుడి వద్ద యువ నాయకులు బత్తుల భారత్ ఆధ్వర్యంలో అమ్మ పరివార్ అనాథాశ్రమ పిల్లలకు, వృద్ధులకు ఆహార ప్యాకెట్లను పంపిణీ చేశారు. స్థానిక 44వ డివిజన్ రాజీవ్ నగర్లో డివిజన్ ప్రజలు ప్రధాన చౌరస్తాలోని వైట్ హౌస్ వద్ద కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు కార్పొరేటర్ ఎండి ముస్తాఫాతో కేక్ కట్ చేయించి శాల్వాతో సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. Congress party floor leader Mahankal Swamy నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ 44వ డివిజన్ అభివృద్ధికి శ్రమిస్తూ డివిజన్ సమస్యలను పరిష్కరిస్తున్న ఎండి ముస్తఫా ఇలాంటి జన్మదిన వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, మరింత ప్రజాసేవ చేసే శక్తిని ఆ భగవంతుడి వారికి ఇవ్వాలని కోరుకున్నారు.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ 44వ డివిజన్ కార్పొరేటరు సోదరుడు తమ్ముడు ముస్తాఫా గారి జన్మదినం సందర్భంగా ఈరోజు సోదరుడు భరత్ పేదవాళ్లకు అన్నదానం కార్యక్రమం చేయాలని ఒక సంకల్పంతో ఈరోజు దాదాపుగా 100 మందికి ఇక్కడ భోజనాలు పెట్టించేందుకు ఏర్పాటు చేసినందుకు ఈరోజు భరత్ను అభినందిస్తూ ఉన్నాం. అలాగే తమ్ముడు ముస్తాఫా మొట్టమొదటిసారిగా కార్పొరేటర్ అయిన తర్వాత 44వ డివిజన్కు సంబంధించి ఆ ప్రాంత వాసులందరి మన్ననలు పొందే విధంగా 44వ డివిజన్లో ఉన్న ప్రజలందరూ కూడా ఈరోజు మళ్ళీ ముస్తాఫానే కార్పొరేటర్గా ఎన్నుకుందామని చెప్పేసి ఈరోజు చర్చ చేసుకుంటా ఉన్నారంటే ఆ డివిజన్లో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉన్నాయో ఒక్కసారి రామగుండం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ముస్తాఫాను అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక్కటేసారి కార్పొరేటర్గా ఎన్నికైనప్పటికీ కూడా నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలను తెలుసుకొని ఆ సమస్యలను అప్పటికప్పుడు పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తా ఉన్నాడు. రాజకీయాలలో తప్పకుండా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకోవాలని ఈ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించి కూడా 50 డివిజన్లలో యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా ఉన్నప్పుడు ప్రతి డివిజన్లో కూడా సొంత క్యాడర్ని ఏర్పాటు చేసుకొని ఎవరికి ఏ సమస్య వచ్చినా ఎప్పటికప్పుడు ఆ సమస్యల పరిష్కారంలో ముందుంటూ మున్సిపల్ ఆఫీస్ కావచ్చు, పోలీస్ స్టేషన్ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, ఎక్కడ కూడా ఎవరికి ఏ ఆపద ఉన్నా నేనున్నానని చెప్పేసి ఆ సమస్యను ఎప్పటికప్పుడు పరిష్కరించే దిశలో ముందుకు వెళ్తున్న తరుణంలో తమ్ముని ఈరోజు ఆశీర్వదిస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో దీటి బాలరాజ్, ధూళికట్ట సతీష్, శ్రీనివాస్, ఓదెలు శివ, బండి మురళీకృష్ణ, బండి సతీష్, పీక అరుణ్ కుమార్, మహేష్, రాపెల్లి కార్తిక్, నాయకులు బబ్బీ, ఓంకార్, అవినాష్, పీక శివ, అలీశంకర్లతో కార్యకర్తలు, మిత్ర బృందం పాల్గొన్నారు.